Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇంక ఇవాళ Friday రోజు నా క్లీనింగ్ రొటీన్ ఎలా ఉంటుంది ఏంటి అనేది మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. ఇంకా అంశునైతే స్కూల్లో డ్రాప్ చేసి వచ్చేసానండి. మార్నింగ్ కుకింగ్ అదంతా కూడా కంప్లీట్ అయిపోయింది. వాళ్ళ అదంతా నేను షూట్ చేయలేదండి, ఎందుకంటే క్లీనింగ్ కొంచెం ఎక్కువగా ఉంది, మరలా వీడియో లెంత్ ఎక్కువైపోతుంది అనేసి కుకింగ్ అంతా కూడా ఏమీ షూట్ చేయలేదు. ఇంకా ఇల్లు అయితే ఇలా ఉంది. వచ్చిన తర్వాత యాజ్ it ఈస్గా క్లీనింగ్ వర్క్స్ అన్నీ కూడా స్టార్ట్ చేసేసాను. కిచెన్లో కూడా కొన్ని బాసనలు అయితే ఉన్నాయండి, తోమాలి. తర్వాత కొంచెం కౌంటర్ టాప్ అంతా కూడా క్లియర్ చేసేదా ఉంది. సో మనం ఎంత క్లీన్గా పెట్టుకున్నా కూడా నెక్స్ట్ డే మార్నింగ్కి మనకి ఇల్లంతా కూడా మళ్ళీ నార్మల్ అయిపోతుంది. అంటే అసలు ఒక పది రోజుల నుంచి మనం క్లీన్ చేయలేదేమో ఇల్లు అన్నంతగా అయిపోతుంది ఇల్లు అయితే. నేనైతే ఇంత కష్టపడే వర్క్స్ అన్నీ కూడా చేసుకుంటూ ఉంటానా, సాయంత్రం మా వాళ్ళు వస్తారు, పాప మా హస్బెండ్ ఇంకిద్దరు కలిసి ఎలా పడితే అలా చేసేస్తారు. ఇల్లంతా కూడా మొత్తం చిందరవందరగా చేసేస్తారండి. మళ్ళీ నెక్స్ట్ డేకి ఫ్రెష్గా వర్క్స్ అన్నీ కూడా స్టార్ట్ అవుతాయి నాకైతే. ఇంకా ముందుగా ఏంటంటే మొక్కలకి వాటర్ పోస్తున్నానండి. ఈ మొక్క అయితే అసలు ఎంత హెల్తీగా ఉందో బయట పెట్టిన తర్వాత. లోపల పెట్టుకుంటే అసలు దానికి లైటింగ్ సరిపోక ఏమో మరి అసలు బాగాలేదండి. ఎండిపోయిన ఆకులన్నీ కూడా సగం ఆకులు తీసేసాను. ఇంకా బయట పెట్టాక మంచిగా హెల్తీగా అయితే ఉందన్నమాట. ఇంకా ఇండోర్ ప్లాంట్స్కి తక్కువ తక్కువగా వాటర్ అనేది చేయాలండి, ఎక్కువ కూడా పోయకూడదు. కొన్ని కొన్ని ఇస్తూ ఉండాలి. అది కూడా టూ త్రీ డేస్కి ఒకసారికి అలా ఇస్తున్నాను అనమాట నేనైతే. ఇంకా ఫస్ట్ అయితే ఇవాళ సోఫా క్లీన్ చేస్తున్నానండి. నేనైతే కొంచెం ముందుకు జరుపుకొని క్లీనింగ్ బ్రష్ తీసుకున్నాను. సో ఇలా బ్రష్ తోటి ఇలా క్లీన్ చేసుకుంటూ వెళ్ళిపోయామనుకోండి, సోఫా మీద మనకి కనిపించిన దుమ్ము ఎంతో ఉంటుంది, మూల మూలకి కార్నర్కి వెళ్ళిపోయి అదంతా కూడా చక్కగా బయటకు వచ్చేస్తుందండి. చాలా బాగా క్లీన్ అయిపోతుంది. నేను ఇలా ఒక వన్ మంత్ బ్యాక్ అయితే క్లీన్ చేసినట్టున్నాను, మళ్ళీ ఇప్పుడైతే క్లీన్ చేసుకుంటున్నాను. మనకి కనపడని డస్ట్ ఎంతో ఉంటుందండి సోఫా మీద. Just bedsheet I mean sofa cover అలా దులిపేసుకుని మనం వేసేసుకుంటూ ఉంటాం, కానీ చాలా దుమ్ము ఉంటా ఉంటుంది, మనకి కనిపించదు. అది ఇలా బ్రష్తో క్లీన్ చేసినప్పుడే మనకి పోతుంది. జనరల్గా ఇవన్నీ వాష్ చేయడానికి కుదరదు కదండి, ఇంకా అందుకనే నీట్గా మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి. ఇంకా కొంచెం ముందుకు జరిపేసి వెనక సైడ్ కూడా మొత్తం బ్రష్ తోటి క్లీన్ చేసేసాను. సోఫా గురించి చాలామంది డీటెయిల్స్ అడిగారండి కామెంట్స్లో, చాలా బాగుంది, ఎక్కడ తీసుకున్నారు, ఎంతకు తీసుకున్నారు అనేసి. యాక్చువల్గా ఇది మాకు తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకున్నామండి. వాళ్ళు అమ్మేయాలని అనుకున్నారు, మా హస్బెండ్కి తెలిసిన వాళ్ళు అనమాట. హోమ్ ట్యూషన్స్కి వెళ్తూ ఉంటారు కదా ఇంకా అలా. సో వాళ్ళు అమ్మేస్తామని చెప్పినప్పుడు మా హస్బెండ్ తీసుకుందాము బాగుంది అనేసి ఇంటికైతే తీసుకొచ్చారు. మాకనేసి చాలా తక్కువలోనే ఇచ్చారండి. వేరే వాళ్ళకైతే ట్వెల్వ్ థౌజండ్ అలా తీసుకుంటామని చెప్పారు. మేము ఓన్లీ సిక్స్ కే మాత్రమే పే చేసాము. ఇంకా అలా సోఫా అయితే ఇంటికి తెచ్చుకున్నామండి. నియర్ బై స్టోర్లో అయితే కాదు, ఇది వాళ్ళ ఇంట్లో చేపించుకున్నారంట. ఇంకా సోఫా వెనకాల చూసారా డస్ట్ గోడకి ఎలా పట్టేసిందో, దుమ్ము కనిపిస్తుంది కదండి. బూజులు అక్కడక్కడ పేరుకుపోయి ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇలా క్లియర్ చేసేసుకుంటూ ఉండాలి. కనీసం నెలకొకసారి చేసుకున్నా చాలండి.
నేనైతే అలాగే చేస్తున్నాను. రెగ్యులర్గా అయితే కాదండి, మంత్లీ వన్స్ ఇలా సోఫా ముందుకు జరిపేసి క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇంక ఇక్కడ విండోస్ దగ్గర కూడా మనకి డస్ట్ అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది కదా, ఇంకా అవన్నీ క్లియర్ చేస్తున్నాను. ఎలాగో బ్రష్ తీసాను కదా క్లీన్ చేస్తున్నాను అనేసి ఒకసారి అలా డస్టింగ్ అయితే చేసేసానండి పై పైన. ఇది చాలా బాగా యూజ్ అవుతుంది క్లీన్ చేయడానికి బ్రష్. సో నేను అందుకని తెప్పించాను, ఇది ఆన్లైన్ నుంచి తెప్పించుకున్నాను. సోఫా క్లీన్ చేయడానికి కానీ ఇలా విండోస్ క్లీన్ చేయడానికి కానీ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా క్లీనింగ్ అది కంప్లీట్ అయిపోయిన తర్వాత బ్రష్ని మంచిగా వాష్ చేసేసి ఎండిన తర్వాత ఇంకా లోపల పెట్టేసి మళ్ళీ ఇలా వర్క్స్ ఉన్నప్పుడు తీసి యూజ్ చేసుకుంటూ ఉండొచ్చు అనమాట. నాకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. స్పెషల్లీ నేను ఇది సోఫా క్లీనింగ్ కోసమే తెప్పించాను. ఇంకా మిర్రర్ దగ్గర కూడా చూసారా డస్ట్ ఎంత ఉందో. ఇక్కడ జుట్టు కూడా ఎక్కువ పడుతూ ఉంటుందండి, అద్దం ఉంది కాబట్టి ఇక్కడ నుంచొని దువ్వుకోవడం అలా చేస్తూ ఉంటాం కదా, సో హెయిర్స్ అనేది ఎక్కువ పడుతూ ఉంటుంది. అందుకని ఇక్కడ కూడా ఒకసారి ఇలా క్లియర్ చేసేసాను. ఇంకా అసలు Friday రోజు ఎన్ని పనులు పెట్టుకున్నానంటే నేనైతే పనులు తెగవు తెల్లారు అన్నట్టు ఎంత చేసినా చేస్తూనే ఉన్నాను. ఇంకా సోఫా క్లీన్ చేసిన తర్వాత సోఫా కవర్ తీసేసాను కదా, అది వాషింగ్కి వేసేసానండి. సో వాష్ చేసేంత వరకు ఈ బెడ్షీట్ అయితే వేసుకున్నాను. యాక్చువల్గా ఇది బెడ్షీట్ అండి, సోఫా కవర్ అయితే కాదు. ఇటు సైడ్కి అడ్జస్ట్ అవ్వలేదు, సరిపోలేదన్నమాట. ఇంకా సరిపోయినంత వరకు అటు సైడ్ వేసేసుకున్నాను. మంచిగా అనిపిస్తుంది కదండి అది వేసిన తర్వాత. కానీ ఉంచానండి, అది ఉంచానంటే మా పాప మా హస్బెండ్ ఇద్దరు కూడా దాని మీద ఏదో ఒకటి పడేస్తూ ఉంటారు, నీట్గా మెయింటైన్ చేయరు వాళ్ళు. అందుకని అది వాష్ చేసేంత వరకు వేసానమాట. అది వాష్ చేసి ఎండిపోయిన తర్వాత తీసేసి మళ్ళీ అది వేసేసుకుంటానండి. ఇంకా అందందాక ఏదో ఒకటి వేద్దాం అనేసి ఆ బెడ్షీట్ అయితే వేసుకున్నాను. ఇంకా అలా డస్టింగ్ అది పూర్తయిన తర్వాత ఇల్లంతా కూడా ఊడ్చేస్తున్నాను. విండోస్ ఇంకా సోఫా ఇదంతా కూడా డస్టింగ్ చేశాను కదా, ఆ పని పూర్తయిన తర్వాత ఏంటంటే ఇల్లంతా ఊడ్చేస్తున్నాను. టీవీ షెల్ఫ్ ఇవన్నీ కూడా కొంచెం నీట్గానే ఉన్నాయండి, అంత డస్ట్ అయితే లేదు. ఇంకా అందుకని ఇటు సైడ్ అయితే ఏం క్లీన్ చేయలేదు, డైరెక్ట్గా ఒకసారి క్లాత్ తోటి తుడిచేద్దామని అనుకుంటున్నా ఇంక వాళ్ళైతే. ఇంకా ఎందుకోనండి నాకు Friday అంటే చాలా ఇష్టం అనమాట. ఆ రోజు నాకు చాలా పనులు చేసుకోవాలని అనిపిస్తూ ఉంటుంది. ఇల్లంతా నీట్గా సర్దుకోవడం కానీ క్లీనింగ్ కానీ చాలా బాగా అనిపిస్తుంది. సో వారం అంతట్లో Friday నాకు బాగా ఇష్టం అనమాట. Friday and Saturday Sunday three days బాగా అనిపిస్తుంది. సో వీకెండ్ అన్న ఏమో అర్థం కాదు. ఇంకా గిన్నెలు కూడా వాష్ చేసేసానండి కిచెన్లో. వాష్ చేసిన తర్వాత గ్యాస్ ఇవాళ కడిగేద్దామని అనుకుంటున్నా. వారానికి ఒకసారి మాత్రమే కడుగుతున్నాను, ఇంతకు ముందులాగా ఎప్పుడు పడితే అప్పుడు కడగట్లేదండి. ఎందుకంటే ఇక్కడ బర్నింగ్ ప్రాబ్లం వచ్చింది కదా, సో మంట అనేది సరిగ్గా రావడం లేదనేసి మొన్ననే రిపేర్ కూడా చేయించాము. ఇంకా అందుకని ఎక్కువ అయితే వాష్ చేయట్లేదండి, క్లాత్ పట్టుకుని ఎప్పటికప్పుడే నీట్గా తుడిచేసుకుంటున్నాను కుకింగ్ అది కంప్లీట్ అయిన తర్వాత. ఇంక ఇవాళ ఇలా వీక్లీ వన్స్ అయినా అట్లీస్ట్ ఇలా కడుగుదామనేసి Friday రోజు అయితే కడుగుతున్నాను అనమాట. ఇంకా కింద బండలు కూడానండి మంచిగా నీట్గా కడిగేస్తున్నా. అయితే మన సబ్స్క్రైబర్ ఒకరు ఇక్కడ ముగ్గులు పెట్టమని అడిగారు అనమాట కౌంటర్ టాప్ మీద.
పెయింటింగ్ తోటి యాక్చువల్గా నేను ట్రై చేశానండి. అయితే పోతుందన్నమాట. పెయింటింగ్ పెట్టిన తర్వాత క్లీనింగ్ చేస్తాం కదా, నేను యాక్చువల్గా ఎక్కువ క్లీన్ చేస్తూ ఉంటానన్నమాట. సో తుడిచినప్పుడు కానీ వాటర్తో కడిగినప్పుడు కానీ ఆ పెయింటింగ్ సగం ఉండి సగం I mean పోతూ ఉంటూ ఉందన్నమాట. నాకు బాగా అనిపించలేదు. ఇలా పోకుండా స్టాండర్డ్గా ఉంటే బాగుంటుంది కదా, ఇలా పోతే ఎలా అందంగా అనిపించదు, సగం ఉండి సగం పోయినా కూడా అని అనిపించింది. ఫస్ట్ వీడియోలో చూపించే ముందు ఏదైనా కూడా నేను ట్రై చేస్తానండి ఇంట్లో. లాస్ట్ టైం నేను కిచెన్ మేక్ ఓవర్ చేసినప్పుడు ఆ painting white colour painting try చేశాను అనమాట. బ్లాక్ టైల్స్ మీద వైట్ బాగా కనిపిస్తుంది కదా అనేసి ట్రై చేశాను. అది ఎండిన తర్వాత జస్ట్ అలా క్లాత్ తోటి తుడిచేసరికి పోయిందండి. నాకు ఇంకా బాగా అనిపించలేదు, ఎందుకులే ఇది మళ్ళీ ఊరికూరికే పోయేటట్టుంది, మనం ఎక్కువ క్లీన్ చేస్తూ ఉంటాం కదా కౌంటర్ టాప్ అంతా కూడా అనేసి డ్రాప్ అయిపోయానండి. సో అలా అనమాట. పోకుండా స్టాండర్డ్గా ఉన్న పెయింటింగ్లు ఏమన్నా ఉంటే చెప్పండి, నేను వేసుకుంటాను. ఇంకా క్లీనింగ్ అయితే అయిపోయిందండి. గ్యాస్ అంతా వాష్ చేసేసుకున్నాను. ఇంకా కౌంటర్ టాప్ కూడా నీట్గా కడిగేసాను అనమాట ఇటు సైడ్. ఇంకా సింక్ కూడా క్లీన్ చేద్దామని అనుకుంటున్నా ఇవాళ. ఇంకా సింక్ అది క్లీన్ చేసిన తర్వాత చూపిస్తాను కదండి ఫైనల్ లుక్ అనేసి. సో అప్పుడు వైట్ మార్క్స్ అవన్నీ కనిపిస్తున్నాయని మన సబ్స్క్రైబర్ ఒకరు హార్పిక్ని ట్రై చేయండి సిస్టర్, ఈజీగా పోతాయని చెప్పారు. కానీ ప్రజెంట్ నా దగ్గర లేదండి, ఇంక అందుకని వాళ్ళకు కూడా రెగ్యులర్గా క్లీన్ చేసేస్తున్నా. సో నెక్స్ట్ టైం హార్పిక్ వేసి ట్రై చేస్తాను. అయితే మేము వచ్చినప్పటికీ సింక్ ఇంకా చాలా అసలు చాలా గలీజ్గా ఉందండి. ఇది పాతది చాలా. సో మనం ఎంత మెయింటైన్ చేసినా ఎంత క్లీన్ చేసినా కూడా ఇది మంచిగా అయితే ఉండట్లేదు. యాక్చువల్గా ఫస్ట్లో వీడియోలో చూపించడానికి నేను అసలు ఇష్టపడేదాన్ని కాదు, కానీ అన్నీ మనం చూపించాలి, మనకున్నది మనం చూపించే వీడియోస్ చేస్తేనే మంచిగా వీడియోలు వైరల్ అవుతాయి, అందరు చూస్తారని నమ్మాను అనమాట నేను. అందుకని ఇంకా ప్రతి పార్ట్ కూడా ఇంట్లో చూపించడానికి ఇష్టపడతాను. ఇంకా స్టార్టింగ్లో యాసిడ్తో కూడా కడిగానండి. బాటిల్ మొత్తం అయిపోయినా అది మాత్రం అసలు వైట్గానే ఉంది. ఎండిన తర్వాత ఏమాత్రం నాకు క్లీన్ అయినట్టు అనిపించలేదు. అంటే నీట్గానే ఉంటుంది కానీ వైట్ మార్క్స్ అనేవి పోలేదన్నమాట. ఇంకా స్టార్టింగ్లో అలా రెండు మూడు సార్లు ట్రై చేసి ఇంకా వదిలేసానండి నేనైతే. ఇంకా ఇవాళ ఏంటంటే ఆయిల్గా మొత్తం అయిపోయింది. బాటిల్స్ కొంచెం క్లీన్ చేసి మళ్ళీ ఆయిల్ నింపి పెడదాం అనుకుంటున్నా. ఇంకా అలాగా ట్రే కూడా క్లీన్ చేస్తున్నాను. చూసారా బొద్దింకలు, రెండు బొద్దింకలు ఉన్నాయి అందులో. సో అదంతా తీసేసి డస్ట్బిన్లో అయితే వేసేసి మంచిగా స్ప్రే చేసుకున్నానండి. క్లీనింగ్ స్ప్రే చేసేసి బాటిల్స్ మీద కూడా నీట్గా తుడిచేస్తున్నా. బాటిల్స్ ఏం వాష్ చేయట్లేదండి. సో కొత్త బాటిల్స్ కదా, నేను మొన్ననే తెప్పించుకున్నాను. కాకపోతే పైన మనం ముట్టుకుంటూ ఉంటాం కదా ఆయిల్ వేసేటప్పుడు, అవన్నీ కూడా ఒకసారి క్లాత్ తోటి నీట్గా తుడిచేసుకున్నాం అనుకోండి నీట్గా ఉంటుంది కదా. ఇంకా అందుకని అలా స్ప్రే చేసుకున్నాను అనమాట. ఇంకా తుడిచేసుకుని చక్కగా ఆయిల్ కూడా ఫిల్ చేసి పెట్టేసుకుందామని అనుకుంటున్నా. యాక్చువల్గా బాటిల్స్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ అండి, చిన్న బాటిల్స్. నేను థౌజండ్ ఎంఎల్ అనుకుని ఆర్డర్ పెట్టుకున్నాను, కాకపోతే ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్స్ అయితే వచ్చినాయి. సో ఒక ప్యాకెట్ టూ బాటిల్స్ సరిపోతుంది నాకైతే. ఒక టెన్ డేస్ వరకు యూజ్ చేస్తానండి. తర్వాత మళ్ళీ ఇంకొక ప్యాకెట్ తీసుకోవాల్సిందే ఖచ్చితంగా.
అంటే థౌజండ్ ఎంఎల్ కదండి, సో ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ వరకు అయితే వస్తుంది. ఇంకా మనం కుక్ చేసుకునే దాన్ని బట్టి, ఇంట్లో మనం ఏం వండుతాము ఏంటి, రోజులో ఎంత వరకు ఆయిల్ యూజ్ అవుతుంది అనే దాన్ని బట్టి యూజ్ చేసుకుంటూ ఉండాలి. నేనైతే అంత ఎక్కువగా వాడట్లేదండి, ఆయిల్ కూడా తగ్గించేసాను అనమాట పింపుల్స్ గురించి. పింపుల్స్ అంటే గుర్తొచ్చింది, లాస్ట్ వీడియోకి ఒక కామెంట్ అయితే వచ్చిందండి, మన వ్యూయర్ అనమాట. ఆవిడ ఏమన్నారంటే ఒక ఫ్యామిలీ మెంబర్లా చెప్పారండి, నాకైతే చాలా బాగా అనిపించింది. యాక్నే స్టార్ క్రీమ్ ఒకటి, తర్వాత యాక్నే స్టార్ సోప్ ఒకటి యూస్ చేయండి అక్క, బాగా వర్క్ అవుతాయి, నేను అవే వాడాను, నాకు తగ్గిపోయాయి అని ఒక సజెషన్ ఇచ్చారండి. చాలా చాలా thank you so much అండి, మీరు ఇచ్చిన సజెషన్ నాకు చాలా బాగా నచ్చింది, డెఫినెట్గా ట్రై కూడా చేద్దామని అనుకుంటున్నాను. సో ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా ఇంట్లో మనిషి చెప్పినట్టు చెప్పారు, భలే అనిపించింది నాకైతే. Thank you so much అండి. ఇంకా పక్కన ఆయిల్ ట్రే ఉంది కదా, అందులో నేను న్యూస్ పేపర్ వేసి పెట్టుకున్నానంటే మెజర్మెంట్ ప్రకారం ఫోల్డ్ చేసి ఆ విధంగా అయితే వేసుకున్నాను. ఇంతకు ముందు అట్టలా ఉన్నది వేసాను కదండి, ఇప్పుడు అది లేదు నా దగ్గర. యాక్చువల్గా అదే బాగుంటుందండి, కొంచెం అందంగా ఉండి ఆయిల్ ఏమన్నా పడ్డా కూడా వెంటనే పీల్ చేసుకుంటూ ఉంటుంది. న్యూస్ పేపర్ ఏంటంటే తొందరగా ఖరాబ్ అయిపోతుందండి, ఊరికూరికే మార్చాల్సి వస్తుందన్నమాట. ఇంకా అట్ట నా దగ్గర లేదనేసి నేను న్యూస్ పేపర్ అయితే వేసేసుకున్నాను. ఇంకా ఆయిల్ కూడా ఫిల్ చేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. నేను డైలీ వ్లాగ్స్ చేస్తూ ఉంటాను, cleaning and organisation, cooking videos ఎక్కువగా చేస్తూ ఉంటాను. సో మీలో ఎవరికైనా నా వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమంది కొత్త వాళ్ళకు కూడా రీచ్ అవుతుంది. సో వాళ్ళలో ఎవరికైనా మన ఛానల్ నచ్చి సబ్స్క్రైబ్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. ఇంకా ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా అవ్వండి. ఇంకా థౌజండ్ ఎంఎల్ అండి ఆయిల్ ప్యాకెట్ వచ్చేసి five hundred five hundred M L bottles అని చెప్పాను కదా. సో రెండు బాటిల్స్ కూడా నాకు ఫుల్ అయిపోతాయి. ఒక ప్యాకెట్ ఒక టెన్ డేస్ వరకు అయితే వస్తుందండి ఖచ్చితంగా. ఇంకా తర్వాత మళ్ళీ ఇంకొక ప్యాకెట్ అయితే ఫిల్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా అలా అనమాట. కొంచెం పెద్ద బాటిల్స్ అయితే బాగుంటుందండి. నాకు థౌజండ్ ఎంఎల్ అనే చూపించింది బుక్ చేసేటప్పుడు. సో ఇంటికి వచ్చిన తర్వాత ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్స్ అయితే ఉన్నాయి. ఇంకా రిటర్న్ పెట్టడం ఎందుకనే ఉంచేసుకున్నాను. సో వీలుంటే థౌజండ్ ఎంఎల్ బాటిల్స్ కూడా తెప్పించుకుంటే బెటర్గా ఉంటుంది. ఎందుకంటే ఊరికూరికే ఫిల్ చేసుకోవాల్సి వస్తుందంటే టెన్ డేస్కి ఒకసారి ఆయిల్ అనేది అయిపోతుంది. ఇంకా అలా అనమాట. ముందైతే ఆయిల్ can ఉండేదండి, స్టీల్ can. So అందులో ఒక వన్ ప్యాకెట్ ఫుల్గా పట్టేసేది. సో కానీ మెయింటెనెన్స్ కొంచెం కష్టంగా ఉందనేసి మార్చేసాను అనమాట. నేనే ఈ బాటిల్స్ అయితే తీసుకున్నాను. ఇంకా ఫైనల్గా ఇలా నింపి నింపేసి చక్కగా నీట్గా అయితే పెట్టేసుకున్నానండి కార్నర్కి. బాగుంది కదా ఇప్పుడు చూడడానికి. ఇంకా ఫ్రూట్స్ తీసుకొచ్చారని చెప్పాను కదా నిన్న మా హస్బెండ్, బనానాస్ కూడా తెచ్చారండి, అవి ఆల్రెడీ తినేశారు. ఇంకా ప్రొమాంగ్నెట్ బాస్కెట్లు అయితే వేసి పెట్టుకుంటున్నా, కవర్తో పాటే వేసేసారు. ఆయనకి పేషెన్స్ చాలా తక్కువ అనమాట. ఇంకా అవి కూడా నీట్గా సర్ది పెట్టేసుకున్నాను. ఇంకా ఫైనల్గా టీవీ షెల్ఫ్స్ ఒకసారి క్లాత్ తోటి అయితే తుడిచేస్తున్నానండి. సో ప్రతిసారి డస్టింగ్ చేస్తూ ఉన్నాను కదా, ఇంకా వీక్లీ వన్స్ అని ఇలా తుడుద్దాం అనేసి క్లాత్ తోటి తుడుస్తూ ఉన్నాను అనమాట.
చాలా దుమ్ము ఉంటుందండి మాకైతే, డస్ట్ అనేది ఎక్కువ వస్తూ ఉంటుంది. సెకండ్ ఫ్లోర్లో ఉంటాం కాబట్టి గాలి అనేది ఫోర్స్గా వస్తూ ఉంటుందండి లోపలికి. నేను విండోస్ కూడా అందుకే ఏం ఓపెన్ చేయను. అయినా మెయిన్ డోర్స్ టూ ఉన్నాయి కదండి, ఇటు సైడ్ ఒకటి అటు సైడ్ ఒకటి ఉంది. సో రెండు డోర్ల నుంచి గాలి అనేది మంచిగా లోపలికి వస్తూ ఉంటుంది అనమాట. సో దాంతోపాటు ఎంతో కొంత డస్ట్ కూడా వస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి అయితే షెల్ఫ్లో ఉన్న షో పీసెస్ అవన్నీ కూడా పడిపోతూ ఉంటాయండి కింద, ఫ్లవర్ వాజులు కానీ అంత ఫోర్స్గా గాలి వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇంకా ఎక్కువగా వస్తుందండి గాలి అయితే. వర్షాలు తగ్గాయి కానీ మబ్బుగా ఉండి కొంచెం గాలి అనేది ఎక్కువ వస్తూ ఉంటుంది అనమాట. ఇంకా అలా అనమాట. మార్నింగ్ నుంచి క్లీనింగ్ చేస్తూనే ఉన్నానండి. అసలు ఎన్ని పనులు Friday రోజు ఎంత చేసినా కూడా అవ్వట్లేదు. ఇంకా ఉన్నాయండి పెండింగ్లో ఉన్న వర్క్స్, ఇంకా చేసుకుంటూ పోతే ఉంటూనే ఉంటాయి అనేసి ఇంకా స్టాప్ అయితే చేసేసాను. మొత్తం ఇవి డస్టింగ్ అది క్లాత్ తోటి తుడిచేసిన తర్వాత ఇంకా నేను కూడా ఒకసారి మాప్ పెట్టేసి ఫ్రెష్ అప్ అయితే అయిపోయిందండి. ఎన్ని పనులు అసలు Friday రోజు, ఎందుకోనండి అన్ని పనులు చేయాలని అనిపిస్తుంది ఆ రోజే నాకైతే క్లీనింగ్ వర్క్స్ అవన్నీ కూడా. సో మీరు రెగ్యులర్గా ఇప్పుడే కాదండి, ముందు వీడియోస్ కూడా చెక్ చేసినట్లయితే మీకు కూడా అర్థమవుతుంది. Friday రోజు ఎక్కువ వర్క్స్ చేసుకుంటూ ఉంటాను నేను. ఇంక ఇంతకు ముందు ఫాస్టింగ్ ఉండేదాన్ని, ఇప్పుడు అది కూడా ఉండట్లేదు. ఇంకా హెల్త్ కాంప్లికేషన్స్ ఎక్కువైపోతున్నాయి అనేసి వద్దన్నారు మా హస్బెండ్. ఇంకా అందుకని ఫాస్టింగ్ కూడా ఏమీ ఉండట్లేదు. కానీ క్లీనింగ్ రొటీన్ అనేది అలా అలవాటు అయిపోయింది అనమాట Friday రోజు. ఇంకా ఇల్లంతా మాప్ పెట్టేస్తున్నానండి. మిర్రర్ కూడా ఒకసారి క్లీన్ చేసేసాను అనమాట. ఇందాక డస్టింగ్ చేశాను కదా బ్రష్ తోటి, ఇంకా క్లాత్ పట్టుకుని ఒకసారి నీట్గా తుడిచేసాను. ఇంకా Friday రోజు కంపల్సరీ మాప్ పెడతానండి నేనైతే. ముందు రోజు పెట్టినా కూడా నెక్స్ట్ డే కంపల్సరీ పెట్టుకుంటాను. ఎందుకు అలా అలవాటు అయిపోయిందండి Friday రోజు ఇల్లు క్లీన్ చేసుకోవడం, ఇంకా మాప్ పెట్టడం కంపల్సరీ అలా అలవాటు అయిపోయింది అనమాట. సో ఫైనల్గా క్లీనింగ్ అంతా కూడా కంప్లీట్ అయిందండి. ఇంకా ఇలా ఉంది ఫైనల్గా చూడడానికైతే. సో మీకు నచ్చితే ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి. అసలు లైక్సే రావట్లేదు నా వీడియోకి, వ్యూస్ కూడా చాలా తక్కువ వస్తున్నాయి. ఒక వీడియో మంచిగా వైరల్ అవుతుంది, ఒక వీడియో అసలు రీచ్ అవ్వట్లేదు. రీజన్ నాకైతే అర్థం కావట్లేదు. సో ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే అవ్వండి, సపోర్ట్ చేయండి. సో ఫైనల్గా క్లీనింగ్ అయిన తర్వాత ఇంకా చూడడానికైతే ఇలా ఉంది. కిచెన్ కూడానండి నీట్గా కడిగేసాను. సింక్, తర్వాత కౌంటర్ టాప్, గ్యాస్ ఇవన్నీ కూడా చక్కగా నీట్గా తుడిచేసి కడిగి పెట్టేసుకున్నాను. ఇంకా వర్క్స్ అన్నీ అయిపోయిన తర్వాత నేను కూడా కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయానండి. స్నానం అది చేసుకుని వచ్చి ఇంకా ధూపం పెట్టేస్తున్నాను. ఇల్లంతా కూడా చక్కగా ఇలా క్లీనింగ్ కంప్లీట్ అయిన తర్వాత ధూపం వేస్తే ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో, ఇల్లంతా కూడా మంచి స్మెల్ ఉంటుంది కదండి, మంచి పాజిటివ్ ఫీలింగ్ కూడా ఉంటుంది. ఇంకా అందుకని ధూపం పెట్టేస్తున్నాను అనమాట. ఇలా వర్షాకాలంలో ధూపం వేయడం వల్ల ఏంటంటే చిన్న చిన్న పురుగులు కానీ దోమలు కానీ ఈగలు కానీ ఇలాంటివి ఏమీ రావన్నమాట. ఇల్లంతా కూడా మంచిగా ఉంటుందండి స్మెల్ తోటి. అందుకని కంపల్సరీ వీలైనంత వరకు వీలైనన్ని సార్లు అయితే ధూపం పెట్టుకుంటూ ఉండండి మీరు కూడా. నాకేంటంటే కొంచెం ఇల్లు ఇలా క్లీన్ చేసినప్పుడు ఎక్కువగా ధూపం పెట్టాలని అనిపిస్తూ ఉంటుందండి. నార్మల్గా అయితే పెట్టబుద్ధి కాదు. ఎప్పుడైనా మనం ఇంటిని నీట్గా పెట్టుకుంటేనే కదా ఏ పనైనా చేయాలని అనిపిస్తుంది. సో నాకు కూడా అంతే.
ఇంకా ఫైనల్గా ఇల్లంతా కూడా ఒకసారి అలా తిరిగేస్తూ ఉన్నానండి. మూల మూలలకి ఏమన్నా దోమలు అలా ఉన్నా పోతాయి, పురుగులు ఏమన్నా ఉన్నా కూడా పోతాయండి. చక్కగా ఉంటుంది ఇల్లంతా కూడా. ఇంకా అలా ఇల్లంతా ఒక రౌండ్ వేసి తీసుకొచ్చి కిచెన్లో అయితే పెట్టేశానండి. ధూపం పెట్టేది ఇక్కడే కదా, మనకి కొంచెం స్మెల్ స్మెల్గా అనిపిస్తూ ఉంటుంది. సో ఇదండి వాళ్ళ video. Thank you for watching friends. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye, take care.